హిందూ మతానికి బయట ఉన్న వాళ్ళు ఆదివాసీలు. ఎవరు? ఎస్టీలు, దళిత్స్ మరియు ఎస్సీలు, మాలా మాదిగలు. ఈ బ్రాహ్మణ ఇంపీరియలిజం అనేది హిందూయిజం అనే పేరుతో మాత్రమే గెలిచింది. హిందూయిజం అనే ముసుగులోనే ఈ బ్రాహ్మణ భావజాలం, ఈ బ్రాహ్మణిజం గెలిచింది. The village school was conducted in the temple. ఈ స్కూల్స్ అన్ని కూడా ఈ దేవాలయాల్లో పెట్టేవాళ్ళు అంట, by the priest or his descendants. And ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా వినాలి. అండ్ the venom, venom అంటే విషం, the venom of caste spirit was injected into the blood of the children to make them proof against all notions of self respect. ఈ కులం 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 అనే ఆ విషాన్ని చిన్న పిల్లల నర నరాల్లోకి ఇంజెక్ట్ చేసేవాళ్ళు ఈ గుళ్ళల్లో ఉన్న టెంపుల్స్లోకి పిల్లల్ని ఉన్న స్కూల్లో జాయిన్ చేయించిన తర్వాత మరి ఇలాంటి చండాలపు పనులు ఎన్నో చేశారని యూరోపియన్స్ వచ్చి బ్రిటిష్ వాడు మమ్మల్ని పరిపాలిస్తున్నాడు అది ఇది అని అన్నారు. కానీ వాళ్ళ పరిపాలన కన్నా ఎంతో నీచాతి నీచమైన పనులు వీళ్ళు చేశారు, మన వాళ్ళని అణగార్చారు.
మనం ఇక్కడ మూల నివాసులం, ఈ దేశం మనది, ఈ నేల మనది, మన పూర్వీకులది.
అనే ఎన్నో.
ఈ నేల మీద మనల్ని అణగార్చారు 2000 సంవత్సరాలు. కాబట్టి మనం ఇక్కడ విఐపి ట్రీట్మెంట్ మనకు ఉండాలి. కాబట్టి మనం ఎస్ మాది VIP reservation, very important person, VIP reservation, అది క్రైస్తవ్యంలోకి వస్తే తీసేస్తామంటున్నారు. ఇప్పుడు ప్రశ్న, రైట్? ప్రశ్న చాలా జాగ్రత్తగా, మనం ఎవరిని ప్రశ్నించద్దు, మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ప్రశ్న, మన దేశ మూల నివాసులైన షెడ్యూల్ కులాలు అంటే దళితులు మరియు షెడ్యూల్ తెగలవారు అంటే ఆదివాసీలు, హిందూ మతానికి చెందిన వారు అంటే ఎస్సీ ఎస్టీలు హిందువులు అని ఆర్య బ్రాహ్మణ సాహిత్యంలో ఎక్కడ రాసి ఉంది? ఒక మతం ఒక పుస్తకం చెప్పాలా వీళ్ళు ఈ హిందువులు అని? అసలు ఇది ఎక్కడ రాసింది మా గురించి, మా బాగోగుల గురించి? మీ హైందవ గ్రంథాల్లోనే ఎక్కడ రాసిలేరు మేము హిందువులమే అని చెప్పి. మీ గ్రంథాల్లో ఎక్కడా లేదు దళితులు కానీ ఎస్టీలు కానీ ఆదివాసీలు కానీ హిందువులు అని. ఎందుకంటే హిందూ పుస్తకాలను నేను అన్నాను ఇక్కడ, ఆర్య బ్రాహ్మణుల మతం అది. ఆర్య బ్రాహ్మణుల సాహిత్యంలో, వాళ్ళ పుస్తకాల్లో అంటే వేదాల్లో, ఉపనిషత్తుల్లో, మరి ఇతిహాసాలుగా చెప్పబడుతున్న రామాయణ మహాభారతాలలో, పురాణాలలో, మరి ధర్మశాస్త్రాల్లో, సూత్రాల్లో, అక్కడ ఇక్కడ చాలా ఉన్నాయి మీకు. అందులో మేము హిందువులమని ఎక్కడ రాశారు మీరు? నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీరు ఎక్కడ చూపిలేరు. మేము అసలు ఫస్ట్ నుంచి హిందువులమే కాదు, అంటే మత ప్రాతిపదికన మేము హిందువులమే కాదు, మేము హిందువులమే. సెకండ్ పాయింట్ ఎలాగో చూద్దాం. ఆలోచన, ఈ క్వశ్చన్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆలోచించుకోవాలి మనం. అసలు హిందూ కాస్ట్ సిస్టమ్ లో ఎంతమంది ఉంటారు? నలుగురు ఉంటారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు. బ్రాహ్మణులు అంటే ఎవరో అందరికీ తెలుసు, క్షత్రియులు అంటే ఇక పరిపాలించే వాళ్ళు, వైశ్యులు అంటే వ్యాపార వర్తకులు, శూద్రులు అని అంటే ప్రస్తుతం భారతదేశంలో బీసీలుగా, మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది ఓసీలుగా కూడా పిలువబడతారు. అంటే రెడ్డి, కమ్మ, కాపు వగర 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 వీళ్ళందరూ కూడా శూద్రులే బ్రాహ్మణ మతం ప్రకారంగా. బ్రాహ్మణ మతం ప్రకారంగా ఈ మతానికి బయట ఉన్న వాళ్ళు, హిందూ మతానికి బయట ఉన్న వాళ్ళు ఆదివాసీలు. ఎవరు? ఎస్టీలు, దళిత్స్ మరియు ఎస్సీలు, మాలా మాదిగలు. Indigenous people of South Asia for self-determination and political autonomy. They fight against the stripping of their ancestral land and its natural resources. ఈ ఆదివాసీలు అనే వాళ్ళ దగ్గర నుండి భూములు లాక్కున్నారు. ఈ ఆదివాసీలు అనే వాళ్ళని మరి అడవుల్లో ఖాళీ చేపించారు. ఈ ఆదివాసీల్ని ఎంతగానో అణగార్చారు. Dalits, caste communities that were forced by caste apartheid into slave and bonded agricultural labor and undignified sanitation work like manual scavenging, branded untouchable for jobs considered spiritually polluting. They struggle against extreme violence and discrimination. ఎప్పటి నుండో 2000 సంవత్సరాల నుండి ఈ ఆర్య బ్రాహ్మణ మతంలో ఉన్న వారి ద్వారా మరి ఎంతగానో పీడింపబడుతున్న వాళ్ళు ఈ ఆదివాసీలు మరియు దళితులు. ఒకనొక కాలంలో బాండెడ్ లేబర్ గా మరి బానిసలుగా, స్లేవ్స్ గా కూడా మనల్ని వీళ్ళు వాడుకున్నారు. అటువంటిది ఇప్పుడు అంబేద్కర్ గారు వచ్చిన తర్వాత, అంబేద్కర్ గారు పూనా ప్యాక్ట్ తర్వాత కూడా ఈ రిజర్వేషన్ సిస్టాన్ని తీసుకుని రావాల్సి వచ్చింది. పూనా ప్యాక్ట్ లో ఏముందో అందరూ ఒకసారి తెలుసుకోవాలి. పూనా ప్యాక్ట్ ప్రకారంగా మనది ఒక స్పెషల్ స్టేటస్, మనది మనం లీడర్ని మనమే చూస్ చేసుకోవచ్చు. మనం పని కట్టుకొని మరి ఈ హై పెద్ద కులాల్లో ఉన్న వాళ్ళని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మనల్ని మనం ఎన్నుకునే అవసరం మనకు లేదు, మన నాయకుడు మనకే ఉంటాడు అనే పూనా ప్యాక్ట్ తీసుకొని వచ్చినప్పుడు మహాత్మా గాంధీ అనే ఆయన ఒక ఆయన, మరి ఈ మహాత్మా గాంధీ అనే వ్యక్తి నేను నిరాహార దీక్ష చేస్తానని చెప్పి నిరాహార దీక్ష చేసి అంబేద్కర్ తర్వాత మరి వెనకాల అంటే గోడ వెనకాలకి వెళ్ళి కాళ్ళు పట్టుకొని, అయ్యా నీ కాళ్ళు పట్టుకుంటాను, 10% రిజర్వేషన్ ఇస్తాం వీళ్ళకి, మీ దళితులకి, వీళ్ళు హిందువులుగా కన్సిడర్ చేయండి, మా ఓటు బ్యాంక్ పోతుందని ఏడ్చుకున్నారు. తర్వాత సమాధానంలోకి వెళ్దాం. ఆలోచన తర్వాత ఆర్య బ్రాహ్మణ సాహిత్యంలో హిందూ అనే పదమే లేదు. ఆర్య బ్రాహ్మణ సాహిత్యంలో హిందూ అనే పదమే లేదు, నంబర్ 1. నంబర్ 2, ఆర్య బ్రాహ్మణులకి హిందూ అనే పదానికి అసలు ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే ఆర్య బ్రాహ్మణులు అనే వాళ్ళు మన భారతదేశంలోకి వలస వచ్చిన వాళ్లే గాని ఈ హిందూ, సింధ్, హింద్, హింద్ అంటే ఈ సింధు నదికి వీళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. తర్వాత కాలంలో బతకడానికి వచ్చిన వాళ్ళు వీళ్ళు ఆధిపత్యాన్ని పొంది కుల వ్యవస్థని ఇక్కడ మన భారతదేశంలోకి తీసుకొచ్చి దళితులము అని మనకి పేర్లు పెట్టి, లేకపోతే చండాలులు, నీచులు, స్వపచులు, లేదా ఏమంటారండి అంటరాని వాళ్ళు, అస్పృశ్యులు, మ్లేచ్చులు అని పేరు పెట్టారు మనకి.
అస్పృశ్యులు, అస్పృశ్యులు.
ఇట్లా పేరు పెట్టారు వాళ్ళు. హిందూ అనే పదం ఒక ప్రాంతానికి చెందింది. అందుకనే లాస్ట్ లైవ్ లో నేను చెప్పాను, మీకన్నా ఎక్కువ హిందువులం మేమే, అంటే we are more Hindus than you. ఎందుకంటే ప్రాంతం ప్రకారంగా చూసుకుంటే మా పూర్వీకులు సింధు నది నాగరికతలో ఉంటూ సింధు నది పరివాహక ప్రాంతాల్లో జీవించిన వారు కాబట్టి మీకన్నా ఎక్కువ ఈ హిందూ అనే ఓ హోదా మాకుండాలి. ఆ పదాన్ని ఒక మతానికి ఆపాదించారు. హిందూ అనే పదాన్ని హైజాక్ చేసుకొని ఒక మతానికి ఆపాదించి వేస్తున్న వెర్రి వెంగళప్ప వేషాలు ఇవన్నీ కూడా మన ఎదురుగా మనల్ని అణగార్చడానికి తెలివి, అతి తెలివి ఉపయోగిస్తున్నారు అని అర్థం చేసుకోవాలి. The menace, right అండి, the menace of Hindu imperialism by Swami Dharmatirtha అనే పుస్తకం మీరు ఒక్కసారి చూడాలి. ఇందులో చాలా విషయాలు ఉన్నాయి. The menace of Hindu imperialism by Swami Dharmatirtha, BA LLB. ఎవరు ఈ ధర్మతీర్థ గారు, అసలు ఏంటి, ఇవన్నీ కూడా చూద్దాం అసలు ఈయన ఏం రాశాడు, రైట్. హిందూ సామ్రాజ్యవాదం ఈ భారతదేశంలో చేసిన కలకలం లేదా సృష్టించిన విధ్వంసం, హిందూ సామ్రాజ్యవాదం మన భారతదేశంలో సృష్టించిన విధ్వంసం అనే టాపిక్ ఈయన బుక్ ఈయన రాశాడు. ఈయన ఏమేమి రాశాడో ఇందులో మనం తర్వాత చూద్దాం. ఇది 1946లో రాయబడిన పుస్తకం, రైట్? ఇది ఇప్పుడు చెప్పండి, చర్చికి వెళ్తున్న 6 కుటుంబాలను వెలివేసిన కుల పెద్దలు. విన్నారండి? చర్చికి వెళ్తున్న 6 కుటుంబాలను వెలివేసిన కుల పెద్దలు. ఎందుకు వెలివేస్తారా? ఎవరిష్టం వాళ్ళది. వీళ్ళు గుడికే వెళ్ళాలి, అక్కడ విగ్రహాలకే మొక్కాలి, అక్కడ బ్రాహ్మణులకి మాత్రమే సంభావనలు ఇవ్వాలి అనే భారత రాజ్యాంగంలో ఏడన్నా రాసిందా? అసలు పాస్టర్స్ కి అర్థం కాని విషయం ఏంటంటే, పాస్టర్స్ కి ఇప్పటిదాకా కూడా అర్థం కాని విషయం ఏంటంటే, ఈ కరుణాకర్ సుగ్గున లాంటోడు, లేకపోతే ఎక్స్ క్రిస్టియన్ అనేవాడు, లేకపోతే ఇంకొంతమంది చాలా మంది డైరెక్ట్ గా పాస్టర్స్ ని మాత్రమే అటాక్ చేస్తూ పాస్టర్స్ మీద వీడియోలు చేస్తారు. ఈ పాస్టర్ ఇట్లా, పాస్టర్ అట్లా, అది ఇది అని. తర్వాత అది వాడు మాట్లాడే రోజు ఒక మాట్లాడేటప్పుడు ఒక కార్యక్రమంలో కూడా నేను చచ్చిపోయేలోపు ఒక్క పాస్టర్ నా కొడుకైనా బతుకుంటాడేమో అనే భయంతో నేను జీవిస్తూ ఉంటాను, నేను చచ్చిపోయే లోపు ఇలాంటి ఒక్కడు కూడా ఉండకూడదు, పాస్టర్ అనే నా కొడుకు అసలు ఉండకూడదు అని అన్నాడు. ఎందుకన్నాడు? క్రైస్తవులందరినీ జాంబీలు అన్నాడు. పాస్టర్స్కి ఇప్పుడు దాకా కూడా మన క్రిస్టియన్ పాస్టర్స్కి ఇంతవరకు బల్బు వెలగలేదు. ఈ కుల వ్యవస్థ ప్రకారంగా, ఇక్కడ ఈ వర్ణ వ్యవస్థ ప్రకారంగా చూస్తే ఈ బ్రాహ్మణులు అనేవాళ్ళు ప్రీస్ట్స్. మరి అదేంటండి, ప్రీస్టులు అనేవాళ్ళు బ్రాహ్మణులు ఉండాలి కదా. మాలలు మాదిగలుగా ఉన్న వాళ్ళు చర్చిలలో పాస్టర్లుగా ఉండి బోధించడం ఏంటి? బోధించడం బ్రాహ్మణుడి పని కదా. అంటే డైరెక్ట్ గా బ్రాహ్మణుడికి గండి పెట్టారు పాస్టర్లు. బ్రాహ్మణుడు బోధించాల్సింది మాల మాదిగలు కాదు, ఎస్సీ ఎస్టీలు కాదు. వీళ్ళు చర్చి పెట్టుకున్నంత మాత్రాన, యేసుక్రీస్తు నమ్ముకున్నంత మాత్రాన వీళ్ళు మా కుల మా వర్ణ వ్యవస్థ, మా వర్ణానికి చెందిన ఈ డ్యూటీ ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు హైజాక్ చేసుకున్నారు అనేది అక్కడ మెయిన్ భావన అర్థం చేసుకోవాలి. బోధిస్తే మేం బోధించాలా, వాళ్ళు బోధించేది ఏంది? సంభావనలు తీసుకుంటే మేం తీసుకోవాలి, వాళ్ళు తీసుకోవటం ఏంటి? మీ ఇళ్లలో ప్రార్థనలు లేదా మీ ఇళ్లలో వ్రతాలు వగర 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 పూజలు పునస్కారాలు ఏవి చేసినా మేం చేయాలా? మీ ఇంటికి పాస్టర్లు వచ్చి ప్రార్థన చేసేది ఏంది? ఇది సెంట్రల్ పాయింట్. ఇది అర్థం కావట్లేదు ఎవరికి. ఇది అర్థం కాక ఇదిగో వీళ్ళు అటాక్ చేశారు అని పోలీసుల దగ్గరికి వెళ్ళటం, ఇదిగో వీళ్ళు అటాక్ చేశారని కేసులు పెట్టడం. నో, the very ఐడియాలజీని తన్నండి. మీరు మీ చర్చిలో చెప్పండి, ఏమండి ఇదిగో హిందూ మతంలో ఇది ఉంటదండి, ఇది ఒక వాళ్ళ పిల్లర్, ఇది మెయిన్ పిల్లర్. ఈ మెయిన్ పిల్లర్ అనేది ఇది కాస్ట్ సిస్టమ్ అనేది. దీని మీద మనం దెబ్బ వేయకపోతే ఇండియా బాగుపడదు. ప్రపంచ దేశాలన్నీ ముందుకెళ్ళిపోతా ఉంటే ఇప్పటికీ కూడా కులం పేరు మీద మన వాళ్ళు ఇంకా తన్నుకుంటూనే ఉన్నారు 21వ శతాబ్దంలో. ఎప్పుడు ముందుకెళ్తాం మనం? అలాగే మొన్నటి రోజున మరి గోదావరి ఖనిలో ఒక అబ్బాయి మరి స్వచ్ఛందంగా ఆయన సువార్త సేవ చేస్తూ కరపత్రాలను పంచుతుంటే అతన్ని కొట్టి మొబైల్ లాక్కొని తర్వాత బొట్టు పెట్టి జై శ్రీరామనమని అనిపించి అటు తర్వాత గుంజీలు తీపిచ్చారండి. ఇక్కడ మోకాళ్ళు ఉట్టి మోకాళ్ళు లేపించారనుకున్నారా? ముక్కు భూమికి రాపిచ్చారు, తర్వాత బొట్టు పెట్టారు, బొట్టు పెట్టి అవమానించారు. క్రైస్తవుడికి బొట్టు పెట్టడం ఏంటి? అరే బొట్టు ఆడోళ్ళు పెట్టుకుంటారు, మొగోళ్ళు ఎందుకు ఆడోళ్ళు పెట్టుకున్నారు అని అంటే ఏం చెప్తారు? భర్త కోసం పెట్టుకున్నారు అంటారు. మరి మొగడికి బొట్టు ఎందుకు పెట్టారు ఇక్కడ? ఆయనకు భర్త లేడుగా.
సో ఈ ఆగడాలు ఆపాలి, ఆగాలి, ఆగాలి, ఆపాలి అంటే ముందు మనం చరిత్రలో ఏం జరిగిందో కూడా మనం కొన్ని కొన్ని విషయాలని మనం చూసే అవసరత ఎంతగానో ఉంది. The Menace of Hindu Imperialism by Swami Dharmatirtha BALLB. ఇది second edition of the book. So ఈ సెకండ్ ఎడిషన్ అనేది 1946లో ప్రింట్ అయింది. అప్పట్లో లాహోర్ ఇంకా ఇండియాలోనే ఉండేది, ఇండియా ఇంకా విడిపోలేదు, ఆ కాలంలో రాసింది ఇది. సో ఇందులో ముందుకు వెళ్దాం. ఈయన స్వామి ధర్మానంద తీర్థ, ధర్మతీర్థ, రైట్. అసలు మన చరిత్ర ఏంటి అని రాస్తూ రాస్తూ not only Brahmins అదే ఫస్ట్ చాప్టర్లో ఇంట్రడక్షన్ లో కొన్ని విషయాలు చెప్తూ చెప్తూ ఏమన్నాడంటే, not only Brahmins but all Hindus responsible for Brahminism. ఈ బ్రాహ్మణిజం ని హిందూయిజం గా పేరు మార్చుకున్నారు అంటాడు ఆయన. ఇంకోటి ఏమన్నాడు, it is the vicious system that throttles the nation. India cannot be free until that system is destroyed. ఈ సిస్టమ్, ఈ బ్రాహ్మణిజం అనే సిస్టమ్, ఈ కుల వ్యవస్థ అనే సిస్టమ్ ఎప్పుడు దాకైతే డిస్ట్రాయ్ కాదో, ఎప్పుడు దాకైతే నాశనం కాదో, అప్పటిదాకా కూడా ఈ భారతదేశం మరి బాగుపడే లక్షణాలు చాలా తక్కువ ఉన్నాయనే విధంగా రాస్తూ, ఆర్యులు మన భారతదేశానికి ఎలా వచ్చారు, ఆర్యన్ ఇన్వేడర్స్, their religion, ఋషులు, తర్వాత నో ఐడోలేటరీ, అంటే ఆ టైంలో వీళ్ళు విగ్రహాలను పూజించే వాళ్ళు కాదు, ఆ టైంలో కాస్ట్ సిస్టమ్ లేదు, ఆ టైంలో no child marriages, no sati, no prohibition of widow remarriage, drink a popular vice, ashramas were varnas. So ఇలా ఆ సమయంలో ఏమీ లేదు. మన సింధు నది నాగరికతలో మన పూర్వీకులు జీవిస్తున్న కాలంలో మన భారతదేశంలో అసలు ఇలాంటివి లేవు. కాస్ట్ సిస్టమ్ అనేవి కానీ, చిన్నపిల్లల పెళ్లిళ్ళు కానీ, సతీ అని కానీ, లేదా వితంతు పునర్వివాహాలు చేయకూడదు అనేవి ఇలాంటివి ఏమీ లేవు. It was they were living free life. తర్వాత ఇండో ఆర్యన్ కింగ్డమ్స్ కట్టుకున్నారు వాళ్ళు. ఇక్కడ ఉన్న భారతీయులలో కొంతమందిని పెళ్లిళ్ళు చేసుకొని ఇక్కడ వీళ్ళు మెల్లిగా సెట్ అయ్యారు. సెట్ అవుతున్న టైంలో రైజ్ ఆఫ్ బ్రాహ్మణిజం, ఈ ఆర్యులలోనే బ్రాహ్మణులు అనే వాళ్ళు పుట్టుకొచ్చారు. Rise of Brahmanism and the caste, chapter 4. ఈ చాప్టర్ 4 లో రాశాడు ఆయన చూడండి. ఆరిజిన్ ఆఫ్ సాక్రిఫైసెస్, జంతు బలులు ఇవ్వడం, no priest at first, beginning లో ఈ బోధకులు లేదా ఈ ప్రీస్టులు పూజారులు అనే వాళ్ళు లేరు. How priest came into vogue, ఎలా వచ్చారు, ఇవన్నీ రాస్తూ మెల్లిమెల్లిగా ఈ Brahminical rules intended also to crush Indian castes and effective scheme of Brahman domination. తర్వాత చైల్డ్ మ్యారేజ్లు, సతీ, ఇవన్నీ ఎలా వచ్చాయి మన భారతదేశంలో చెప్తున్నాడు. అటు తర్వాత క్షత్రియులుగా పిలువబడ్డ వాళ్ళు ఎవరు, బయట దేశాల నుండి ఇక్కడ ఇండియాలోకి ఎవరైతే వచ్చారో ఆ క్షత్రియులుగా పిలువబడిన వాళ్ళు ఈ బ్రాహ్మణులు. వీళ్ళు ఇద్దరు ఫస్ట్ లో తన్నుకున్నారు, తర్వాత కొన్ని కథలు రాసుకున్నారు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, అవి ఇవి అని చెప్పి. మరి దాని ప్రకారంగానే వాళ్ళ వాళ్ళ గ్రంథాల్లో కూడా తర్వాత కాలంలో రాసుకున్నారని చెప్తున్నారు, రామాయణం వగేరా వగేరాలో. అటు తర్వాత బుద్ధిస్ట్ పీరియడ్ వచ్చింది. Misleading the history, Brahminical books అన్ని కూడా హిస్టరీని మిస్లీడ్ చేయడానికి ఉన్నాయి. Brahminical books do not represent national spirit. ఇప్పుడేదో వీళ్ళు నేషనలిజము, నేషనల్ హబ్, నేషనల్ గబ్బు అని అంటున్నారు, కానీ అసలు ఈ బ్రాహ్మణిజంకి నేషనలిజం అనేది లేదు. ఎక్కడికి వెళ్ళినా ఆధిపత్యం తప్ప వీళ్ళకి ఇక్కడ ఏముండదు. తర్వాత Buddha came as saviour of people, nature of Buddhist nationalism, a protest against caste and caste at every stage, ఇవన్నీ కూడా టాపిక్స్ అనమాట ఈ చాప్టర్ లో. ఇలా రాస్తూ రాస్తూ ఇండియాస్ నేషనల్ రిలీజన్ ఆ టైంలో ఏముంది, Buddhism. Why Buddhism is the national religion ఆ టైంలో, Buddha's life and teachings, effect of his teachings. తర్వాత గ్లోరీ ఆఫ్ నేషనలిస్టిక్ పీరియడ్, బుద్ధుడు తర్వాత నుంచి 800 సంవత్సరాల దాకా నడిచింది. మరి అదే టైంలో అశోకుడు వచ్చాడు, వగేరా వగేరా, ఫాహియాన్ వచ్చాడు, నలంద యూనివర్సిటీ కట్టబడింది, బౌద్ధులకు చెందిన నలంద యూనివర్సిటీ, అది హిందువులకు చెందింది కాదు. ఇవన్నీ కూడా చెప్తూ రాస్తూ చాప్టర్ 10 ఈ బ్రాహ్మణ వాదం అనేది, బ్రాహ్మణులు అనట్లేదు నేను, బ్రాహ్మణ వాదం అనేది ఈ బుద్ధిజాన్ని ఎలా అంతమొందించింది అనేవి ఇవన్నీ కూడా 10వ చాప్టర్లో చాలా క్లియర్గా రాశాడు, రైట్? తర్వాత హిందువుల్ని యూదులతో కంపేర్ చేశాడు. Hindus share the same fate as Jews, right? తర్వాత how Brahminism crushed nationalism. ఈ Brahmanism అనేది ఈ రాష్ట్రీయ భావాన్ని ఎలా మరి కుదేల్చింది.
National.
ఆ తర్వాత కింగ్ కనిష్క సఫర్డ్. కనిష్క రాజు మొట్టమొదటిసారి బంగారు నాణాలు ఇండియాలో మింటింగ్ చేయించిన ఆయన. King Kanishka suffered at hands of Brahmins. Brahmins killed king of Kashmir. They set upon another foreign dynasty in Saurashtra, అంటే సకుల సంఖ కూడా నాకారనమాట. తర్వాత in Deccan too they set up their kings. Brahmins again captured Magadha and promulgated religion of temples, right? అశోకుడు చక్రవర్తి కాలము ఇదంతా అయిపోయిన తర్వాత క్రీస్తు శకంలో Brahmins again captured Magadha and promulgated religion of temples. అప్పటిదాకా నేనేం చెప్తాను, టెంపుల్స్ లేవు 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 అని. ఆయన కూడా అదే చెప్తున్నాడు, రైట్ అండి? ఇదిగోండి రిలీజన్ ఆఫ్ టెంపుల్స్. ఒక్క second sir. Religion of temples and Puranas. They created a new race of Kshatriyas out of foreigners. బయట నుంచి వచ్చిన వాళ్ళని క్షత్రియ రాజులుగా వీళ్ళు ఒప్పుకున్నారు కూడా. అండర్ ముస్లిం రూల్, ఇక్కడ నుండి ఇంకా చాలా విషయాలు ఉంటాయి. ముస్లింలు వచ్చిన తర్వాత కూడా వీళ్ళు అర్థశాస్త్రాన్ని రాసి మరి చాణక్యుడు ఉన్నాడు అవి ఇవి అని చెప్పి ఇవన్నీ కూడా లేని క్యారెక్టర్ని పుట్టించాడు అని చెప్పి ఇవన్నీ కూడా ఆయన చెప్తాడు. ఆ తర్వాత శివాజీ టైంలో ఏం జరిగింది ఇలా. సో నేను ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఎప్పటి నుంచో లక్షల సంవత్సరాలు లక్షల సంవత్సరాలు అని చెప్పి సంకలు గుద్దుకోబాకండి. ఇవన్నీ మొన్న మొన్న రాసి మిమ్మల్ని మోసం చేయడానికి మాత్రమే, ఇవన్నీ ప్రచురంలో ఉంచారు. తర్వాత కాలంలో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఇందులో లోపలికి వెళ్ళిపోదాం. చాప్టర్ పేజ్ నెంబర్ 101లో, page number 103. Both Ramayana and Mahabharata were fully recast, మళ్ళీ రాశారు at this period with many new stories and legends add చేశారు so as to fascinate the ignorant masses. ఎలాంటి బుద్ధి జ్ఞానం చదువు లేని వాళ్ళని మోసం చేయడానికి తర్వాత కాలంలో ఈ బ్రాహ్మణులు అనేవాళ్ళు ఇవన్నీ కూడా రాశారు అని చెప్తున్నాడు. That their authors had a motive to discredit Buddhism it is seen from a passage in the Ramayana. రామాయణంలో రాముడు అన్నట్లుగా మనకు ఒక దగ్గర ఉంటుంది, యదాహి చోరః స తదాహి బుద్ధః తదాగతం నాస్తిక సంథింగ్ అలా ఉంటుంది ఆ శ్లోకం. In Ramayana, Rama is made to say that Buddha is a thief, the Tathagata is a Nastik or ascetic. So ఇలా తర్వాత కాలంలో ఇవన్నీ కూడా వీళ్ళు రాసుకున్నారు అని చెప్తూ ఇంకా ముందుకు వెళ్ళిపోతాడు ఆయన. ఇంకా ముందుకెళ్తూ ఇంకా కొన్ని విషయాలు చెప్తాడు, అది ఏంటో చూద్దాం. తర్వాత బ్రాహ్మణ్ ఇంపీరియలిజం. ఈ బ్రాహ్మణ ఇంపీరియలిజం అనేది హిందూయిజం అనే పేరుతో మాత్రమే గెలిచింది. హిందూయిజం అనే ముసుగులోనే ఈ బ్రాహ్మణ భావజాలం, ఈ బ్రాహ్మణిజం గెలిచింది అని ఆయన చెప్తున్నాడు. తర్వాత రఫ్లీ from the 8th to 12th century after Christ, క్రీస్తు శకం 800 సంవత్సరాల నుంచి 1200 సంవత్సరాల మధ్యలో there is a pneumatical revival, expansion and consolidation of the theocratic domination of Brahmins. One prominent result in the invasion of India by the Mohammedans was that So far as Hindu society was concerned, Brahmins became its disputed leaders and law givers. ఎప్పుడైతే ముస్లిమ్స్ ఇండియాకి వచ్చారో ఆ సమయం నుండి నాన్ ముస్లిమ్స్ ని హిందూస్ అని పిలిచారు. ఎవరు? ముస్లిమ్స్. ఈ నాన్ హిందూస్ ని ఈ హిందూస్ ముస్లిమ్స్ అని పిలుస్తున్నారో వాళ్ళందరికీ ఆ సమయం నుండి వీళ్ళు నాయకులయ్యారనమాట. నాయకులయ్యి ఇక వీళ్ళని కంట్రోల్ చేయడం మొదలెట్టారు. Another great advantage was that for the first time in history all people of India of all sects and denominations were brought under the supremacy of Brahmins. చూసారండి, ముస్లిమ్స్ వచ్చిన తర్వాతే ఈ బ్రాహ్మణిజం హిందూయిజం అనే దాంట్లో ముసుగులో క్లిక్ అయింది. The Mohammedans called all the non Muslims inhabitants, ఇండియాలో ఉండే ముస్లిమేతరులందరినీ కూడా ఏమని పిలిచారో చూద్దాం. Inhabitants without any discrimination by the common name Hindu. ముస్లింలు కాని వారందరినీ హిందూ అని పిలిచారు. ఎవరు? ముస్లింలు. ముస్లింలు పెట్టిన పేరు అంటే ఈ మతానికి ఒక సొంత పేరు లేదు, ఒకళ్ళు పెట్టిన పేరుని తీసుకొని ఇప్పుడు రెచ్చిపోతున్నారు. Next, the Puranas which are still extant were composed in the age of Vikramaditya and Shiladitya but have been considerably altered. ఈ పురాణాలు అవన్నీ లిపి వచ్చిన తర్వాత రాసినవే, ఇవన్నీ మనకు తెలిసిందే. లిపి ఎప్పుడు పరిపక్వతకు వచ్చిందంటే గుప్తుల కాలంలోనే పరిపక్వతకు వచ్చింది, గుప్తా బ్రాహ్మి. అటు తర్వాత considerably altered and largely added to in succeeding centuries. ఆ తర్వాత దీన్ని ఆల్టర్ చేస్తూ ఆల్టర్ చేస్తూ ఇంకా రాసుకుంటా పోయారు ఈ పురాణాలు, మహాభారతాలు, రామాయణాలు ఇవన్నీ కూడా. Even after the conquest of India by Mohammedans, భారతదేశాన్ని ముస్లింలు పరిపాలిస్తున్న కాలంలో కూడా ఈ పురాణాలు ఇతిహాసాలు రాస్తూనే ఉన్నారంటండి వీళ్ళు. We accordingly find the Puranas filled with sectarian disputes. అందుకనే పురాణాల్లో ఈ వర్ణం వాడికి ఆ వర్ణం వాడికి పడదు, అవి ఇవి ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. Each sect upholding the supremacy of its own special deity chosen from the copious store house of the modern Hindu pantheon. Right అండి, ఇంకా ముందుకెళ్దాం. ఇక్కడ చూడండి, the Dharmashastras of the Yajnavalkya, Vyasa, Parashara were undoubtedly produced or recast. ఈ ధర్మశాస్త్రాలు, యజ్ఞవల్కాయ సూత్రాలు వ్యాసుడు రాశాడు, పరాశరుడు రాశాడు, వేర్ అన్డౌటెడ్లీ రీకాస్ట్. ఇవన్నీ recast after the Mohammedans became masters. ముస్లింలు వచ్చిన తర్వాతే ఇవన్నీ కంప్లీట్ చేయడం పూర్తయింది. ఇవన్నీ కూడా వాళ్ళ పేర్లు పెట్టి. And the authors assumed the names of the famous rishis of ancient days to give their work an appearance of antiquity. అవి చాలా పాతవి, ఎన్నో లక్షల సంవత్సరాల క్రితం నుండి ఉన్నవి, ఎన్నో కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నవి అని జనాలు నమ్మడానికి కోసమని అది యజ్ఞవల్కాయ స్మృతి, వ్యాస స్మృతి, లేదా వ్యాసుడు రాసిన ఇతిహాసాలు, వ్యాసుడు కంపైల్ చేసిన వేదాలు అని చెప్తూ, లేదా పరాశర స్మృతి, ఇలాంటివన్నీ కూడా తర్వాత కాలంలో రాశారట. తర్వాత in the dark age between the 8th and the 10th centuries of Christ, when the Rajputs and the Brahmins were engaged in North India in stamping out Buddhism, right? Buddhism ఎల్లగొడుతున్న టైంలో రాజ్పుత్లు బ్రాహ్మణులు కలిపి by destroying all that was Buddhistic, బౌద్ధులకి సంబంధించినవన్నీ కూడా వీళ్ళకి లాక్కోవడం మొదలు పెట్టారు. Buildings, books and even monks. The famous Brahmin teacher Kumarila Bhatta was carrying on his campaign in favour of the Vedas and their sacrifices and in condemnation of Buddhism. అలా They insist on the observance of the, వీళ్ళ అసలు హిందూ మతం అంటే ఎలా పుట్టింది, దాని బేసిక్స్ ఏంటి చెప్తున్నాడు ఇక్కడ. Number 1, they insist on the observance of caste distinction, కుల వివక్ష లేదా కులానికి మధ్యలో ఈ కొంచెం గ్యాప్ ఉండడం, which are made more rigorous and oppressive than before. ఈ బ్రాహ్మణిజం సక్సెస్ అయింది, క్లిక్ అయింది హిందూ మతం అనే పేరుతో. ఎలాగంటే నంబర్ 1 కుల వ్యవస్థను తెచ్చి ఇంకా ప్రజల మధ్యలో గ్యాప్ తేయడం వల్ల, అంటే మన దేశాన్ని విచ్ఛిన్నం చేయడం వల్ల. తర్వాత they prohibit inter marriages, inter dining, అంటే ఒక కులం నుంచి ఇంకో కులంలోకి పెళ్లిళ్ళని ప్రొహిబిట్ చేశారు, వద్దన్నారు. ఇంటర్ డైనింగ్, సహపంక్తి భోజనాలు పెట్టని లేదు. And other kind of social intercourse among the caste, right? They condemned as degraded caste persons those who follow numerous useful arts and crafts such as goldsmith, blacksmith, washermen, weavers, carpenters, traders in various articles of daily need and so forth. ఇలా పని చేసుకునే వాళ్ళు, శ్రమ చేసే వాళ్ళందరూ, వీళ్ళందరినీ కూడా తక్కువ కులాలోళ్ళు అని చెప్పి వీళ్ళని డివైడ్ చేశారు. They enforce the observance of various degree of pollution and untouchability among the caste. అంటరాని వాళ్ళు వగేరా వగేరా ఇవన్నీ కూడా ఎన్ఫోర్స్ చేశారు. Some communities are branded as impure. కొన్ని కొన్ని మతాల వాళ్ళు ఇంప్యూర్, శ్రేష్టమైన వారు కాదు అని అంటూ, and therefore to be shunned as mleccha and chandala. మీరు మ్లేచ్చులు, ఇదే మ్లేచ్ఛ భాష మాట్లాడుతున్నావు అని చెప్పి, ఈ మ్లేచ్చులు అది ఇది నీచులు అని చెప్పి శ్రీనికష అనే ఒక ఆమె ఉంటుంది, ఆమె మాట్లాడుతూ ఉంటది. వీళ్ళు అందుకే అలా మాట్లాడతారు, ఎందుకంటే ఈ బ్రాహ్మణ భావజాలం లోపల మనసులో ఉంది కాబట్టి. మనిషిని మనిషిగా చూడండి చాలు, అది చూడలేరు వాళ్ళు, అది వాళ్ళ వల్ల కాదు అది. Number 6, Mohammedans, Christians and Chinese and Japanese and other civilized people are treated insultingly. వాళ్ళని ఇన్సల్ట్ చేస్తూ as impure communities whose contact will cause pollution అని ముస్లింలతో మాట్లాడకూడదు, క్రిస్టియన్స్తో మాట్లాడకూడదు, వేరే వాళ్ళతో మాట్లాడకూడదు, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళకూడదు, ఇవన్నీ కూడా పెట్టారు. Not only punishment for offence but also the reward of labour are to be regulated according to caste discrimination. ఒకవేళ బ్రాహ్మణవాదానికి అనుగుణంగా చేయకుండా ఉంటే వాళ్ళకి పనిష్మెంట్స్ ఉన్నాయి, బ్రాహ్మణవాదానికి అనుగుణంగా చేస్తే వాళ్ళకి రివార్డ్స్ కూడా ఇచ్చారట. తర్వాత ఇక్కడ the Brahmin tends to well being in the next life, the wealth that is given to the Shudra tend to hell, right? They prohibit sea voyages, అంటే సముద్రాలు దాటకూడదు, which are to be punished with expulsion from caste or degrading penance. They encourage idolatry in all its debasing forms. ఇష్టం వచ్చినంత విగ్రహారాధన చేసుకోండి, మేము ఉన్నాం, మేము చేస్తాం పూజలు పునస్కారాలు అని చెప్పి గుళ్ళు పెట్టి గుళ్ళల్లో మరి ఇలా చేశారని ఆయన రాస్తున్నాడు. 10వ point, temples and their premises are glorified as spots of divine manifestation and visits to them are treated as a sure way to God's grace. అంటే టెంపుల్స్ అండ్ ఈ ప్రెమిసెస్, ఈ గుడి ఇవన్నీ కూడా గుడి ప్రాంగణం ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనవి అని చెబుతూ, మరి ఇతర గుళ్ళకి వెళ్ళాలి అంటే తీర్థయాత్రలు వగేరా ఇవన్నీ కూడా తెచ్చారట ఆ టైంలో. God and goddesses are described in numerous fantastic forms. దేవుళ్ళు దేవతల్ని కొత్త కొత్తగా ఫెంటాస్టిక్ గా వాళ్ళకి నచ్చిన విధంగా కొత్త కొత్త రూపాల్లో తెచ్చారు. విత్ మెనీ హ్యాండ్స్ అంటే ఎక్కువ చేతులు, heads and hands, multiple heads, చాలా చాలా తలకాయలు, చాలా చాలా చేతులు పెట్టి in the shape of animals, right, జంతువుల షేపుల్లో, అండ్ సెమీ హ్యూమన్, సగం మనిషి సగం జంతువుగా, స్లీపింగ్ ఆన్ స్నేక్స్, పాముల మీద నిద్రపోయే వాళ్ళలాగా, రైడింగ్ ఆన్ ర్యాట్స్, ఎలకల మీద కూర్చొని స్వారీ చేసే వాళ్ళలాగా, పొసెసింగ్ వైఫ్స్ అండ్ చిల్డ్రన్, దేవుళ్ళకి మరి పిల్లలు పెళ్లిళ్ళైన పిల్లలు పుట్టారు అనే విధంగా, some of whom sit on the heads of their lord and doing things which decent men should shun, pictures which now furnish model. So ఇట్లా ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. They recommend self immolation of widows on the funeral pyre, సతీ వగేరా ఇవన్నీ కూడా తెచ్చారు. మరి వితంతు పునర్వివాహాలు చేసుకోకూడదు, ఇవన్నీ కూడా తీసుకొచ్చి మన భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసి ప్రపంచ దేశాలన్నీ కూడా ముందుకెళ్ళిపోతుంటే మన దేశంలో ఇప్పటికీ కూడా కులం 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 అని తన్నుకునే విధంగా చేశారు. In the caste scheme, the temples occupies the position of the highest tribunal of Brahman. It was not purely a religious institution, a place of worship. ఈ కాస్ట్ సిస్టమే కాకుండా ఈ టెంపుల్స్ అనేవి కూడా చాలా పెద్ద మేజర్ రోల్ ప్లే చేశాయి తర్వాత కాలంలో. Later Hindu civilization RC Dutt రాసిన పుస్తకం నుంచి కూడా ఆయన తీసుకొని రాస్తున్నాడు. It serves many purposes. The village temples were generally the center of the village administration and the high court of the caste law. కుల ప్రాతిపదికన ఉన్న ఈ కోర్టు వగేరా అలా కూడా పనిచేశాయి ఈ temples. Caste distinctions and their gradations were decided on the basis of the rights enjoyed in the temple by parties, right? ఈ కొన్ని కొన్ని కులాల వాళ్ళకి టెంపుల్స్ లో కొన్ని కొన్ని రైట్స్ ఉన్నాయి, దాని ప్రకారంగా కూడా టెంపుల్స్ నడిచాయి. The Brahmins alone had access to the holy of the holies and could perform puja offer to the idol. విగ్రహాల దగ్గరికి వెళ్ళి వాటిని ముట్టుకోవటం, వాటిని తాగటం బ్రాహ్మణులు మాత్రమే చేశారు. The next in rank could stand the next in rank could stand in front of this innermost shrine but not to go in. తర్వాత వచ్చిన క్షత్రియులు వీళ్ళందరూ గర్భగుడికి బయట నిలబడాలి కానీ లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. Those of the third grade అంటే క్షత్రియ తర్వాత వచ్చిన వైశ్యులు, those who of the third grade అంటే వైశ్యులు were allowed inside the compound, అంటే గుడి కాంపౌండ్ వాళ్ళ లోపలికి రాగలరే కానీ మండపంలోకి రాలేరు. But were not permitted to enter the main building of the temple. Four other lower still had to stand outside the outer wall. శూద్రులు అనేవాడు గుడిలోకి ఎంటర్ అవ్వకూడదు, గుడి ప్రాంగణం లేదా గుడి ఈ బౌండరీ వాల్ ఏదైతే ఉందో బౌండరీ వాల్ కి బయటే నిలబడాలి. Then there were the untouchables who had to wait at varying distances from the temple, some not being free to enter even the temple street. అగ్రహారాలు ఎక్కడైతే ఉన్నాయో అగ్రహారాల్లో కూడా వాళ్ళకి ఈ దళితులు అనే వాళ్ళకి లేదా మన పూర్వీకులకి మాలమాదిగలు అనే వాళ్ళకి ఇలాంటి ఆ అగ్రహారాల్లో కూడా వచ్చే ఇది లేదు ఒక టైం అప్పుడు. The village school was conducted in the temple. గుళ్ళు కట్టించిన తర్వాత మరి స్కూళ్ళు స్కూల్లే, మరి విలేజ్ టెంపుల్ టెంపులే కదా, అలా కాదట. The village school was conducted in the temple. ఈ స్కూల్స్ అన్ని కూడా మరి దేవాలయాల్లో పెట్టేవాళ్ళు అంటే by the priest or his descendants. And ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా వినాలి. అండ్ the venom, venom అంటే విషం, the venom of caste spirit was injected into the blood of the children to make them proof against all notions of self respect. ఈ కులం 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 అనే ఆ విషాన్ని చిన్న పిల్లల నర నరాల్లోకి ఇంజెక్ట్ చేసేవాళ్ళు ఈ గుళ్ళల్లో ఉన్న టెంపుల్స్ లోకి పిల్లల్ని ఉన్న స్కూల్లో జాయిన్ చేయించిన తర్వాత మరి ఇలాంటి చండాలపు పనులు ఎన్నో చేశారని. ఇక ఆ తర్వాత the worship of images has never and ఇక ఆ తర్వాత పెద్ద పెద్దగా విగ్రహాలు కట్టడం లేకపోతే ఇవన్నీ చేయడం, ఇవన్నీ కూడా ఇంకా చాలా విషయాలు చెప్పారు. నాకు ఇచ్చిన టైంలో మరి నేను ఇంతవరకే చెప్పాలి కాబట్టి మరి మిగతా ఏమన్నా ఉంటే తర్వాత మాట్లాడదాం. The caste, the temple and the philosophy are the pillars which support the huge system of Brahman imperialism called Hinduism. బ్రాహ్మణ వాదం ఏదైతే ఉందో ఇదే దీన్నే ఇప్పుడు హిందూయిజం అని పిలుస్తున్నారు. Caste is the common law which defines the status, rights and responsibilities of the rulers and the ruled, the master and the slave, corresponding to but much more deadly than the enactment of European imperialist concerning their subject nations. అంటే యూరోపియన్స్ వచ్చి బ్రిటిష్ వాడు మమ్మల్ని పరిపాలిస్తున్నాడు అది ఇది అని అన్నారు, కానీ వాళ్ళ పరిపాలన కన్నా ఎంతో నీచాతి నీచమైన పనులు వీళ్ళు చేశారు, మన వాళ్ళని అణగార్చారు అనే ఎన్నో విషయాలు మీరు ఈ పుస్తకంలో చూడొచ్చు. పుస్తకం పేరు the menace of Hindu imperialism by Swami Dharmatirtha. Thank you sir.